జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఒక నిమిషం ఆపు. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
రెడీ.
ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజుల పట్ల ప్రభుత్వాలు మరి చిన్న చూపు చూస్తూ ఉన్నాయి. మరి ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చకుండా మరి ముదిరాజులను మరుగున పడేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో దుబ్బాక కాన్స్టిట్యున్సీ కాజీపూర్ గ్రామంలో ముదిరాజులకు మరి చేపల సొసైటీ కాకుండా మరి అనేకమైనటువంటి ఆటంకాలు సంభవించడము, మరి గ్రామంలో ముదిరాజు కుటుంబాలు ముప్పై కుటుంబాలు ఉన్నప్పటికీ నలభై మంది సభ్యులతో కూడినటువంటి సొసైటీని చేయాలంటే మరి అక్కడ చాలామంది కూడా వారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి మరి యొక్క సొసైటీ చేయకుండా అనేక రకాలుగా అడ్డుపడి మరి న్యాయస్థానంలో కావచ్చు, చట్టపరంగా కావచ్చు, ఏ విధంగా కూడా అనేక రకాలైనటువంటి అవరోధాలు సృష్టించి కాకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేసినప్పటికి కూడా మరి తెలంగాణ గౌరవ న్యాయస్థానం మరి అందులో గౌరవ మా జాతి బిడ్డ డిఎల్ పాండు గారు మరి అడ్వకేట్గా మరి కొట్లాడి మరి కాజీపూర్కు ఖచ్చితంగా ముదిరాజులకు అక్కడ సొసైటీ ఏర్పాటు చేయాలని చెప్పి మరి ఇక్కడ ఖచ్చితంగా సొసైటీ కావాలనే ఉద్దేశంతో గౌరవ హైకోర్టు కూడా మరి అధికారులకు మరి ఆ కోర్టు నుంచి గైడ్లైన్స్ రావడము, మరి ఆ గైడ్లైన్స్ ప్రకారము మరి ఇక్కడ సొసైటీ చేయడము ఇది చాలా ఆనందదాయకమైనటువంటి మరి సమయము. మరి ఈ సందర్భంలో కాజీపూర్ గ్రామ ముదిరాజులు ఈరోజు మమ్మల్ని కలిసి మరి వారికి మేము చేదోడు వాదోడుగా ఉంటూ మరి వారితో వారికి సహకరించినందుకు మరి రాష్ట్ర ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను, యూత్ యువత అధ్యక్షునిగా ప్రసాద్ గారిని, మా జిల్లా నాయకునిగా మేడికాల వెంకటేశం గారిని, అదేవిధంగా social media and press media Mudiraj జిల్లా కన్వీనరు బాలేష్ గారిని మరి ఆ ముదిరాజులు మమ్మల్ని ఈరోజు సన్మానించడము నిజంగా కూడా కాజీపూర్ అనేది తెలంగాణలో మరి అందరి అన్ని గ్రామాలకు కూడా కనువిప్పు కావాలి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇరవై తొమ్మిది కులాలను మరి మత్స్యకారులుగా గుర్తిస్తూ చట్టం చేసినప్పటికీ, జీవోలు ఇచ్చినప్పటికీ మరి కొన్ని కులాలు కావాలని మరి స్వలాభం కోసం స్వబుద్ధితో మరి వాళ్ళ సొంత లాభం కోసము మరి మా మీద ఫైట్ చేస్తూ మరి సొసైటీలు కాకుండా చేస్తూ ఉన్నారు. మరి మిత్రులైనటువంటి ఆ కులాలకు చెప్తా ఉన్నాము, దయచేసి మత్స్యకారులుగా అందరము ఒక తాటి మీద ఉండి అందరము బతకడానికి ప్రయత్నం చేయాలి. కానీ మరి మేము వాళ్ళు ముదిరాజులు, మేము గోన్లా బెస్తా ఇలా అనుకుంటూ మరి విభేదించి ముదిరాజులను మరి సొసైటీలోకి రాకుండా చేయడము మరి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మరి ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు ముదిరాలకు హక్కు లేదని. నిజంగా కూడా వాళ్ళకు తెలివి ఉండి మాట్లాడుతుర్రా, వాళ్ళకు ఆలోచన లేక మాట్లాడుతుర్రా తెలియదు. కానీ పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే నైంటీ ఎయిట్ జీవో మరి రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. దాని ప్రాతిపాదికనే మరి కులాలకు చేతి వృత్తులుగా గుర్తిస్తూ అన్ని చేతి వృత్తులకు కూడా మరి ఆ కాలంలో మరి జీవోలు తీయడం జరిగింది. అందులో భాగంగానే మత్స్య వృత్తికి సంబంధించినటువంటి మరి జీవో కూడా రావడం జరిగింది. ఆ ఆధారంగానే ఇవాళ ముదిరాలు కూడా మత్స్యకారులు అని గుర్తింపబడుతుర్రు. మరి మీరు కూడా ఎవరైతే మా మీద అబడలు మోపుతారో వాళ్ళు కూడా అదే జీవో ప్రకారము మత్స్యకారులుగా గుర్తించబడుతుర్రు. చరిత్రను తుంగలో తొక్కితే మాసిపోయేటి కాదు. చరిత్రలో చూసుకున్నా కూడా మత్స్యకారులుగా అన్ని విధాలుగా మొదటి స్థానంలో ముదిరాలే ఉంటారు. కాబట్టి దీని మీద ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూడా మరి గౌరవ న్యాయస్థానంలో ఖచ్చితంగా మాకంటూ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కాజీపూర్ అనేది యావత్ తెలంగాణ ముదిరాలకు కనువిప్పు కలిగే విధంగా ఉంది అని చెప్పి, ఉదాహరణగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఒక నిమిషం ఆపు. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి ముదిరాల ఐక్యత, వర్ధిల్లాలి.